అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదర సోదరీమణులారా, ఒక ప్రశ్న సాధారణంగా ముస్లిం సమాజంలో వస్తూ ఉంటుంది. చనిపోయిన వారి యొక్క ఆత్మలు, రూహ్ అనేది తిరిగి వస్తుందా? ఎందుకంటే సమాజంలో ఉన్నటువంటి కొన్ని మతాల యొక్క విశ్వాసాలు ముస్లిం సమాజంలో కూడా వచ్చేసినాయి. అదేమిటంటే చనిపోయిన వారు అంటే అమ్మమ్మలు, నానమ్మలు, తాతయ్యలు ఎవరైనా ఇంట్లో చనిపోతే వారి ఆత్మలు ఇక్కడే ఉంటాయి, ఇక్కడే తిరుగుతాయి అన్న ఒక అపోహ ముస్లిం సమాజంలో కూడా ఉంది. ఆ అపోహను ముస్లిం సమాజం విశ్వసిస్తుంది. వాస్తవంగా Islam ధర్మము, ఖురాన్ మరియు సహీ హదీసు గ్రంథాలలో వీటి యొక్క ప్రస్తావన ఏమైనా ఉందా? చనిపోయిన వారు తిరిగి రావటము కానీ, లేదా వారి యొక్క ఆత్మలు ఇక్కడే ఉండిపోవటము కానీ ఇలాంటి ప్రస్తావన ఏమైనా ఉందా అంటే ససేమీరా లేదు. ఎందుకంటే ఖురాను గ్రంథం మరియు సహీ హదీసుల యొక్క ఆధారంగా తెలుస్తున్న విషయం ఏమిటంటే, ఎప్పుడైతే మనిషి మరణిస్తాడో తన యొక్క ఆత్మ ఈ లోకం నుండి, ఈ ఇహలోకం నుండి ఆలమే బర్జఖ్లోనికి వెళ్ళిపోతుంది అని హదీసుల ద్వారా తెలుస్తుంది. అంటే ఎవరైతే చనిపోతారో వారి యొక్క ఆత్మలు ఇక్కడే తిరుగుతాయి అనేది అవాస్తవము. వారి యొక్క ఆత్మలు దేవుని దగ్గర ఉన్నటువంటి ఆలమే బర్జఖ్లో ఉంటాయి అని మన ఖురాన్ మరియు హదీసుల ద్వారా తెలుస్తుంది. ఎవరైతే మాకు వారు కనిపిస్తున్నారు, లేదా వారి యొక్క స్పర్శ మాకు తెలుస్తుంది, లేదా వారు మాకు కలలో కనిపిస్తున్నారు అని ఎవరైతే తమ యొక్క ఈ విషయాలను ప్రస్తావిస్తున్నారో, స్పష్టంగా చెప్పాలంటే అలా కనిపించి భ్రమింపజేసి వారి యొక్క మార్గాన్ని, వారి యొక్క విశ్వాసాన్ని సన్నగిల్లింపజేసి అపమార్గాన్ని, అవిశ్వాసపు మార్గాన్ని తీసుకురావడానికి శైతానులు అంటే జిన్నాతులు ఈ యొక్క ప్రాపగండా చేసి వారి యొక్క మనో మస్తిష్కాల్లో ఈ యొక్క విషయాన్ని కలవరపరిచి దీని ద్వారా వారి యొక్క షిర్క్ మరియు బిదాత్ కార్యాలు చేయడానికి ప్రోత్సహిస్తారు. ఈ శైతాన్ యొక్క మార్గంలో ముస్లింలు వెళ్ళిపోయి తమ యొక్క విశ్వాసాన్ని, తమ యొక్క ఆచరణని అమ్ముకుంటున్నారు. అందుకని ఎవరైతే ఇలాంటి అపోహ కలిగి ఉన్నారో, ఆత్మలు తిరుగుతాయి లేదా ఆత్మలు ఉన్నాయి అని, ఎవరైతే చనిపోయారో వారి యొక్క ఆత్మలు ఇక్కడే ఉన్నాయని ఎవరైతే అపోహ పడుతున్నారో వాస్తవం తెలుసుకోండి. ఖురాన్ మరియు హదీసుల ద్వారా, ప్రవక్త వారి యొక్క ప్రవచనాల ద్వారా ఇలాంటి యొక్క వాస్తవాలు ఎక్కడా లేవు. ఎందుకంటే ఇవంతా అవాస్తవాలు, అభూత కల్పనలు లేదా అవిశ్వాసపు పోకడలు అని చెప్పవచ్చు. అందుకని ఇలా ఆత్మలు ఉంటాయనేది అవాస్తవము. ఎవరైతే చనిపోతారో వారి యొక్క ఆత్మలు ఈ భూలోకంలో ఉండవు, అవి పరలోకానికి చేరుకుంటాయి, ఆలమే బర్జఖ్కి చేరుకుంటాయి. ఈ యొక్క విషయాన్ని అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. అదేవిధంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఖురాన్ హదీసులను చదివి తెలుసుకునే సద్బుద్ధిని, సదవకాశాన్ని మనందరికీ ప్రసాదించుగాక. ఆమీన్. వా ఆఖిరు దవానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.